Hi friends, welcome to RK TV news. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెరా. ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం కెల్లంపల్లి పంచాయతీలోని బసవాపురం గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు పాల్గొన్నారు. ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. డాక్టర్ లక్ష్మి గారితో పాటు వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కురపాటి శ్రీను గారు, బెజవాడ సురేష్ గారు తదితర నాయకులు, ముండ్లమూరు మండలంలోని వివిధ హోదాలో ఉన్న నాయకులు పాల్గొన్నారు. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడడం జరిగింది. Thank you friends.
ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మన దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ బసవాపురంలో జరగటం, ఇందులో నేను పాలు పంచుకోవటం చాలా గర్వంగా ఉంది. ఇవాళ మహానాయకుడు, గొప్ప నటుడు, తెలుగు జాతి ఆత్మ గౌరవం ఆయన నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతికి అందరూ నివాళులు అర్పిస్తున్నాము. అట్లాగే లోకేష్ గారి నేతృత్వంలో కార్యకర్తలందరూ కూడా ఒక ఘన నివాళి అర్పించారు. ఎలాగంటే అది తెలుగుదేశం పార్టీ 1,50,000 సభ్యత్వాలు తీసుకొని పార్టీకి ఒక ఘన నివాళి అర్పించారు. నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో, అటు రాజకీయాల్లో నియోజకవర్గం అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మీ సహకారం కూడా నాకు ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. మీరు ఎలాగైతే తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారో అలాగే నన్ను కూడా ఎప్పుడు ఆదరిస్తారని, మీ ఇంటి అమ్మాయిగా మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఊర్లోకి వస్తున్నప్పుడు లింక్ రోడ్డు బాగలేదు. ఈ విషయం ఇంతకు ముందు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. గతంలో అది ఏఐబి కింద ఉండింది, అది ఇప్పుడు క్యాన్సిల్ అయింది. నెక్స్ట్ PMGSY కింద ఆన్లైన్లో ఓపెన్ అవుతుంది. త్వరలో ఈ రోడ్డుని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను.